శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాశాభరణ భాషురా. నవచంపక పుష్పాభ అనంటే అప్పుడే విరిసినటువంటి సంపంగి పువ్వు. నాసాదండ విరాజిత అనంటే ముక్కు యొక్క దండము, అంటే నాసా నాసం అంటే ముక్కు, నాసాగ్రం అంటే ఇది, నాసాదండం అంటే ఇది. చూసారా, నాసాదండం అని అంటే ముక్కుకున్న దూలము అని అంటారు. అయితే నాసాదండ విరాజిత, నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అంటే అప్పుడే విరిసినటువంటి సంపంగి పువ్వును ఇలా పెడితే మనకి పువ్వు తెలుస్తుంది కంటే సంపంగి పువ్వు నాసాదండ విరాజిత. అమ్మవారి ముక్కు ఎలా ఉంటుందట? అప్పుడే విరిసినటువంటి సంపంగి పువ్వు వలె ఉంటుంది. అంటే బాహ్యంగా ఇది ఒక అర్థమైతే, అంతర్లీనంగా అర్థం ఏంటంటే అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సంపంగి పువ్వులే సువాసన వెదజల్లుతున్నవి. అంటే చూడండి, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎప్పుడు పరిమళాలు వెదజల్లుతాయి చెప్ప. మనం లోపల భాగాలు కూడా శుద్ధిగా ఉండాలి అని అంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. స్వా సాత్విక ఆహారం అంటే ఏంటో మన అందరికీ తెలిసినదే. అయితే ఏంటంటే అన్ని రోజుల్లో మనం చేయలేం కదండి, తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు, అన్ని రోజుల్లో చేయలేం. కానీ మనం ఎప్పుడైతే భగవతారాధన చేయాలనుకుంటున్నామో, విశిష్టంగా పూజలు చేయాలి అనుకుంటున్నామో, జపదానాదులు చేయాలనుకుంటున్నామో, అటువంటి సమయాల్లో కూడా మనం నిష్ఠగా ఉండాలి. నిష్ఠగా ఉండాలి అని అంటే తినడం మానేయకూడదు, మితమైన ఆహారం తీసుకోవాలి. సాత్విక ఒకటి సాత్విక ఆహారం తీసుకోవాలి, మితమైన ఆహారం తీసుకోవాలి. దట్టు మనం ఎర్లీ అవర్స్లో మలమూత్రాదులు పూర్తిగా విసర్జన చేయాలి. అప్పుడు మన దేహం శుద్ధిగా ఉంటుంది. అలా ముందుగా మనం చేసుకోవాలంటే ముందు రోజు కూడా మనం సాత్విక ఆహారం తీసుకోవాలి. చూడండి, మన కడుపు ఎప్పుడు శుద్ధిగా ఉంటుందో మనం ఫ్రీగా కూర్చోగలుగుతాం కదండి. పూజలోని గంట కాదు రెండు గంటలైనా సరే కూర్చోగలుగుతాము. తర్వాత అంటే మనం చెప్పడానికి ఇబ్బంది పడతారు చాలామంది, కానీ నేనైతే ఇబ్బంది పడను. మనకి ఏంటంటే త్రేనుపులు రావడం కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అటువంటివి ఏమీ ఉండకుండా చూసుకోవాలి. చూసుకోవాలని అంటే ముందు రోజు మనం ఏ రోజైతే మనము నవరాత్రి ప్రారంభం కావచ్చు, లేకపోతే ఏదైనా క్రతువులు హోమాదులు చేయవచ్చు. ఏదైనా సరే పెద్ద క్రతువులు అనురించేటప్పుడు మాత్రం ముందు రోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. అక్కడ నుంచి మనం వ్రత విధానంలోకి వచ్చేటప్పటికి ఎన్ని రోజులైతే అన్ని రోజులు కూడా సాత్విక ఆహారాన్ని స్వీకరించడం ద్వారా మనము మితమైన ఆహారం తీసుకోవాలి. అంటే ఎక్కువ కాదు, అలాగని తక్కువ కాదు. తక్కువ అయితే మనకి ఇబ్బంది వస్తుంది కదండి. తక్కువ కాకూడదు, ఎక్కువ కాకూడదు, మితమైన ఆహారం తీసుకోవాలి. తద్వారా మనకి లోపల తేలిగ్గా ఉంటుంది. తేలిగ్గా ఉంటే మనం తీసుకునేటటువంటి గాలి పూర్తిగా లోపలికి వెళ్ళి బయటికి వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసలు సక్రమంగా జరుగుతాయో మనం ఫ్రీగా కూర్చోగలుగుతాం. అక్కడ ఉన్న వాతావరణం కూడా మనకి అనుకూలంగా ఉంటుంది. అది చూడండి, ఒక ఒక శ్లోకంలో ఎంత అర్థం ఉందో. తర్వాత నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాషురా. తారాకాంతి తిరస్కారి అని అంటే నాసాభరణ భాషుర అంటే నాసాభరణం. నాసాభరణం అంటే ముక్కుకున్నటువంటి ఆభరణాలు. ఆ నాసాభరణాలు ఎలా ఉన్నాయట? తారాకాంతి తిరస్కారి, ఆ దాంట్లోంచి వచ్చిన ముక్కుకున్న ఆభరణాలు తారాకాంతి తిరస్కారి అని అంటే నక్షత్రాల వెలుగులాగా దాని మీద వెలుగు పడి తిరిగి ఆ రిఫ్లెక్షన్ వస్తున్నాయి అన్నమాట. తారాకాంతి తిరస్కారి అంటే నక్షత్రాల వెలుగు ఆమె ముక్కు ముక్కుకు ఉన్నటువంటి రెండు అద్దాలు వస్తాయి ఇక్కడ. ముక్కుకున్నటువంటి ఆభరణాల పైన పడి కాంతి తిరిగి వెలుగులు విరజిమ్ముతూ ఉన్నాయి, రిఫ్లెక్షన్ కలుగుతూ ఉన్నాయి. తిరస్కారి, తిరస్కారి అంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. తిరస్కరిణీ దేవి అని ఒక ఆమె ఉంది. ఆమె ఎక్కడుంది? లలితా పరాభట్టారిక సైన్యంలోని అపరాజిత సైన్యంలోని ఒక ఆమె. ఆమె ఆమె తిరస్కరిణి దేవి అన్నమాట. తిరస్కరిణి దేవి అంటే ఆవిడ పని ఏంటంటే తిరస్కారం చేయడమే ఆవిడ పని. అది నువ్వు మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. నువ్వు ఏటైతే చేస్తూ ఉంటావో వెంటనే ఆవిడ తిరస్కారం చేస్తూ ఉంటుంది. భండాసురుడు ఈ సైన్యాన్ని అంతటినీ రాత్రికి రాత్రే కూడాను రాక్షస మాయ చేత నిర్వీర్యం చేయటానికి అనేక రకాలైనటువంటి పన్నాగాలు పన్నుతూ ఉంటాడు.
చండీ సప్తశతిలోన. మీకు అది రెండో అధ్యాయమో మూడో అధ్యాయమో నాకు సరిగా జ్ఞాపకం లేదు. కానీ భండాసురుడు తనకున్న మంత్రి సేనా సైన్యాధ్యక్షులు కలిపి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారి సేనని ఎలాగైనా నిలువరింప చేయాలని చెప్పి వాళ్ళ మీద పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఆ పన్నాగాల్ని తిరస్కరిణి దేవి చేత తిప్పికొట్టిపిస్తుంది అమ్మవారు. ఆ తిరస్కరిణి దేవి అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మవారి సైన్యంలో ఆమె ఒక సైన్యాధ్యక్షురాలు. అమ్మవారు తిరస్కరిణి దేవి మనం ఏమైతే చేస్తామో అవి తిప్పికొడుతుంది. ఏం చేస్తాము మనం? మనం మంచి చేస్తే మనకి మంచి చేస్తుంది, అలాగే చెడు చేస్తే చెడు చేస్తుంది. అదే అమ్మవారి తిరస్కరణి యొక్క స్వభావం అదేని. అయితే ఏంటి మంచి చేస్తే తిప్పికొట్టడం అంటే, మంచి చేస్తే మంచి వస్తుంది కదండి మనకి. మనం ఎప్పుడైతే మంచి పనులు చేసి ఎదుటి వాళ్ళకి సహాయం సహకారాలు అందిస్తామో అవి వాళ్ళే చెయ్యక్కర్లేదు మనకి. మనకు అవసరమైనప్పుడు ఇంకొకరి రూపంలో వచ్చి మనకి చేస్తారు. ఇంకొకరి రూపంలో అమ్మవారే మనకి చేయూతనిస్తుంది. అలాగే మనం కావాలని ఇంకొకరిని టార్గెట్ చేసి ఇంకేదైనా చేస్తాం అనుకోండి, అదే తిరస్కారం మళ్ళీ మనకి ఎదురవుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని అందు కూడా భక్తి శ్రద్ధ పెట్టుకొని ఎవరిని హర్ట్ చేయకుండా ముందుకు సాగాలని నా భావన. శ్రీమాత్రే నమః.